వండుకుంటాం తింటాం,
ఏం చేస్తావు సీతానగరం పోయి?
వండుకుంటాం తింటాం.
కాదు కనుక సీతానగరం పోతే నీకు అక్కడ ఏముంది చెప్పు?
ఇక్కడేముంది?
ఇక్కడ ఉంటే నీకు ఏదో ఒక షూట్ వస్తూ ఉంటుంది, షూటింగ్కి పోవచ్చు అవచ్చు.
ఏం పర్వాలేదు నాకు సార్లు. ఇంక ఈ నెల రెంట్ కట్టేసాను కదా, మళ్ళీ 14 వరకు కూడా కట్టక్కర్లేదు.
గ్లూకోజ్ ఎక్కించిన తర్వాత మొహంలో కళ్ళొచ్చింది.
ఇది ఇష్ట చి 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 కళ వచ్చిందని పడేసాను అంతే.
పోయిరా మరి సీతానగరం పోయి 2 రోజులు ఉంటరా మరి.
గుడ్డొత్తాను, దీపావళి లేదు ఇంక మళ్ళీ 2 రోజులు అటు ఇటు తిరగనా నాటకం ఆడుతున్నారు.
దీపావళి అక్కడే చేసుకుంటావా?
అవును అంతే.
బాంబులు కొనిపిస్తావా మరి? వస్తా నేను.
నువ్వా? వద్దులే, నువ్వు కొను, తల్లి కానీ నువ్వు కొను. నాకు బాంబులు అంటే ఇష్టం, మరి ఇష్టం ఉండదమ్మా.
కలుద్దాం.
భయం భయం నాకు భయం.
ఎందుకు భయం? బాంబులు కాల్చి నేను ఎత్తి మీద వేస్తా చూడు.
మా చిన్నపిల్ల కూడా అలాగే చేసేది. ఇంకా వాళ్ళని ఎత్తొద్దందమ్మా, వాళ్ళకి దన్నం, నేను ఎత్తను ఇంకా, నాకు ఎందుకంటే.
నువ్వు అసలు పేరు తీయొద్దు ఇంక అంతే.
ఓకే.
నువ్వు బట్టలు సర్దుకో. ఆ బకెట్ ఎందుకు ఆడబెట్టినావు?
ఏది ఎక్కడ?
అక్కడ ఎందుకు పెట్టినావు ఆ బకెట్ నీళ్ళు?
ఇక్కడ తలుపు వెనక ముందుకు వచ్చేస్తుంది. ఆ దొంగ నువ్వు ఇక్కడి నుంచి రాదు, నువ్వు ఇగో ఇక్కడ ఇక్కడి నుంచి వస్తుందా నువ్వు? ముఖం కడగకుండా తినేసావంటే ఎంత అందగాడువో తెలుస్తూనే ఉంది.
మొహం కడగకుండా వచ్చినా ఎవడు చెప్పిండు నీకు?
నువ్వే కదా నువ్వు ముఖం కడగకుండా తింటున్నానని.
ఊరిక కామెడీ చేసిన అట్లా.
కామెడీయా? నేను నిజంగా అనుకున్నాను మరి.
ఊరిక ఆ బిందు గారు ఫోన్ మాట్లాడుతుంటారుగా, అందుకు మొహం కడగకుండా వచ్చిన.
పొద్దున్న లైవ్లో ఇద్దరు మాట్లాడారు. అమ్మ ఇలా సత్యా అన్నాడు, ఆ ఎదో చూసావాడిని జోడించుకోటేదా.
అమ్మా, ఎవరి గురించి నా వీడియోలలో మాట్లాడొద్దు నువ్వు. మీ కూతురు గురించి మాట్లాడొద్దు. ఎవరి పేరు నా వీడియోలలో నువ్వు తీయొద్దు.
నువ్వు వీడియో తీసినప్పుడు ఉష్ అని చెప్పు నాకు ఇలాగా.
నేను ఏం కామెడీగా మాట్లాడుతున్నానో ఆ కామెడీకి ఆన్సర్ అంతే. ఇంక అంతకు మించి సీరియస్ మాటలు కానీ ఏది నా వీడియోలలో ఉండకూడదు. ఓన్లీ కామెడీ, ఫన్ను, నవ్విపించడం, తిండి తినడం కూడా.
నువ్వా? అలాగేలే.
తిండి పెట్టు.
ఈ కాయ ఎందుకు వదిలేసావు? మింగలేక వదిలేసావు ఈ కాయ?
బాలేదు కనుక అది టేస్ట్ లేదు,
ఏమండి ఈ కాయ చప్పగా ఉందని ఎంత తెలివైన చూడప్ప కాయ వదిలేసాడు ఇలా చప్పగా ఉన్నదంట.
బాలేదు కాయ, అది బాలేదు
అంటే బాగోలేదు పెళ్ళమని వదిలేస్తావా నువ్వు? చెప్పు.
కనకం. తినే కాయ కనకం అది.
అదే మరి చెబుతున్నా, దానికి పోలుతున్నా పెళ్లి చేసుకుంటావు, రేపు బాగోదు వదిలేస్తావా?
పెళ్లి చేసుకునేటప్పుడు బాగుందో లేదో చూసుకునే చేసుకుంటాగా.
చేసుకుంటే విరక్తి వస్తుంది, అప్పుడేం చెప్తావు?
దానికి హాస్పిటల్లో చూపించడానికి ఆప్షన్ ఉంటుంది. ఈ కాయని హాస్పిటల్లో చూపించలేముగా.
చా, నీకు మైండ్కి హాస్పిటల్కి తేడా ఉండదు, అది నీ మనసును బట్టి ఉంటుంది.
కాయని ఇప్పుడు కాయ బాగాలేదు హాస్పిటల్లో చూపించగలమా?
ఎదవేక్షణ చేయకు.